ఇంతకంటే ఘరడం మోసం నా యాభై ఎనిమిది సంవత్సరాల జీవితంలో చూడలే ఇది ఏందంటే ఈ దేశ చరిత్రలోనే ఏ రాష్ట్రంలో ఇప్పటి వరకు ప్రజాస్వామ్యం వచ్చినప్పటి నుంచి ఎన్నికలు జరిగినప్పటి నుంచి జరిగిండదు ఈ ఘటన ఏంటంటే ఎన్నికల కంటే ముందు ఓ రాజకీయ పార్టీ ప్రజలకు హామీలు ఇచ్చడం సర్వసాధారణం ఎగరగొట్టడం సర్వసాధారణమే హామీలు ఇచ్చిన తర్వాత ఎగరగొట్టకుండా ఉండడం అనేది పద్ధతి అని జగన్మోహన్ రెడ్డి చూపించినాడు అంతకుముందు ఎగరగొట్టన్నారు కానీ ఎంత విధవ పార్టీలైనా వాళ్ళైనా నేను ఈ నీకు గ్యారెంటీ అని చెప్పి బాండ్లు ఇచ్చిన మొగోళ్ళు ఈ మొగోళ్ళే ఇద్దరు సరోపక్క ఉన్నారు ఇది బాండు వాళ్ళు రాపిచ్చిన బాండు ప్రకాశం జిల్లాలో ఒక అమ్మకు తూర్పు తూర్పుగోదావరి జిల్లాలో ఒక అమ్మకు బాండ్లు రాపిచ్చినారు ఏమని నీ ఇంట్లో ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు ఆడపిల్డ అనేది పదహైదు వందలు నాలుగు వేల ఐదు వందలు నాలుగు వేల ఐదు వందలు ఇంటూ పన్నెండు పన్నెండు నాలుగు నలభై పన్నెండు అరవై యాభై నాలుగు రాసుకో యాభై నాలుగు దీంట్లో పిల్లోడు నిరుద్యోగ వృత్తి మూడు వేలు ముప్పై ఆరు వేలు రాసుకో దీంట్లో రైతు ఉన్నాడు ఇరవై ఆరు వేలు రూపాయలు రాసుకో అంతా కలిపితే నీకు సంవత్సరానికి లక్ష నలభై ఐదు సంవత్సరాలు కలిపితే ఏడు లక్షలు ఏడు లక్షలకు బాండ్ ఇచ్చానా ఏడు లక్షలకు బాండ్ ఇచ్చానా ఎప్పటి నుంచి అమలు చేస్తా కింద రాసినారు బాగా చదువుకోవాలా తెలుగుదేశం రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచి నీ అకౌంట్లో జమ కాబడుతుంది పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు సమాధానం చెప్పాలా మీరు బాండ్లు ఇచ్చి ప్రజలను మోసం చేసి ఇప్పుడు లెక్క తీసుకొని బాండు రావచ్చినా గగర కొడితే ఎంతో ఇదంతే వాళ్ళ దగ్గరుండే ఓటు తీసుకున్నావు ఆ ఓటు తీసుకునేదానికి ఇది ఇచ్చా అని చెప్పినావు వాళ్ళు ఓటు ఇచ్చినారు ఇది ఇచ్చినావా ఏమనాలా నిన్ను పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు పవన్ కళ్యాణ్ పెద్ద పెద్ద ఆగిత్య మాటలు చెప్తాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అసలుగా అంత గొప్పగా చెప్తాడు అభివృద్ధి ఏందయ్యా మీరు చేసిన అభివృద్ధి సంక్షేమం గురించి మాట్లాడను నేను అభివృద్ధి మీరు చెప్పిన మాటలు ఏంటి అభివృద్ధి సంక్రాంతి కల్లా పల్లె పల్లెకుని యాక సూపర్ రోడ్లు వస్తాయి అన్నారు సంక్రాంతికి అల్లుడు వచ్చినాడు కానీ మీ రోడ్లు రాలే గ్రామీణ ప్రాంతాల్లో కానీ ఎక్కడే కానీ ఉదుటూరు నియోజకవర్గంలో నేను తీసుకొచ్చిన అభివృద్ధి కార్యక్రమాల్లో మీరు అమలు పరచలేక ఎల్లెలు కలవన్నారు మార్కెట్ కట్టలేక చేతులు ఎత్తినారు కాలేజీ కట్టలేక చేతులు ఎత్తినారు ఏం చేసినారు అభివృద్ధి రాష్ట్రంలో తెల్లవారు లేచిన నుంచి ఈ బుద్ధుడి వరకు మీరు సాధించిన ప్రగతి అభివృద్ధి ఏంటంటే లక్ష డెబ్బై వేల కోట్లు అప్పు చేయడం ఈ సంవత్సర కాలంలో లక్ష డెబ్బై వేల కోట్ల రూపాయలు మీరు అప్పు చేసినారు చూడి నిన్న మంగళవారం రెండు వేలు చేసినారు మళ్ళింది మంగళవారం మంగళవారం వచ్చే మేమట ఒక పార్టీ చూసుకోవాలి ఆడన్న మీ యొక్క మంగళవారం వచ్చి అప్పించడం చూసుకోవాలి మేము కూడా లక్ష డెబ్బై వేల కోట్లు అప్పు చేసినారు ఇది మీరు చేసిన అభివృద్ధి సంక్షేమం లేదు అభివృద్ధి లేదు వాగ్దానం లేదు ఇచ్చిన మాట లేదు మహిళలకు రక్షణ లేదు ఈ సంవత్సర కాలంలో మీరు చేసిన పనులు రెండు ఒకటి అప్పులు చేయడం రెండోది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సోషల్ మీడియా వాళ్ళు పంపడం ఇంత తప్ప మీరు చేసింది ఏమీ లేదు నేను ఇది మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ అడుగుతారా ఈ బాండుకు సమాధానం చెప్పాలా ఈ బాండుకు మీరు సమాధానం చెప్పకపోతే ఈ ప్రొద్దున్న నియోజకవర్గం సంబంధించిన మా వాళ్ళకు ఎవరికైతే ఈ బాండ్ల రూపాన చెల్లించాలన్న డబ్బు ఉందో దాని మీద కోర్టుకు పోతా కోర్టుకు వాళ్ళతో ఈ బాళ్లకు తప్పకుండా మీరు చెల్లించాలా కోర్టుకు బేసిదిస్తాం కొన్ని లక్షల కేసులు కోర్టులో పడతాయి ఈ బాన్ల మీద ఆ రోజు కూడా దగ్గరలో ఉంది